Hi friends, welcome to Neelu talks అండి. ఇక్కడ మేము దిగిన రెస్టారెంట్లో అంటే మేము దిగిన హోటల్లో టిఫిన్కి సంబంధించి అయితే కూడా మనకే చాయిస్ ఇస్తారండి. అంటే టిఫిన్ కూడా మనము టిఫిన్ అయితే వాళ్ళు ఇస్తారు కాబట్టి మనకు డిన్నర్ లంచ్ అయితే మనం ప్రొవైడ్ అయితే చేసుకోవచ్చు, అంటే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. బ్రెడ్, శాండ్విచ్ ఇలా బటరు తీసుకోవచ్చు. తర్వాత పూరి దాని కాంబినేషన్ మనకు కుర్మా అయితే ఇచ్చారు. తర్వాత టిఫిన్ లైట్గా పోహా కూడా ఇచ్చారు. అందులో కార్న్స్ ఇచ్చారు, అందులో మిల్క్ కూడా ఇచ్చారు. మళ్ళీ ఆరెంజ్ జ్యూస్ ఉంటుంది, అదేవిధంగా హాట్ మిల్క్ కూడా ఉంటుంది, టీ కూడా ఉంటుంది. మిల్క్ అంటే మిల్క్ తాగని వాళ్ళు లేదా టీ తాగని వాళ్ళు ఉంటే కాఫీ తాగొచ్చు. కాఫీకి సంబంధించి బ్రూ ప్యాకెట్స్, షుగర్ ప్యాకెట్స్ అక్కడే ఉంటాయి. అండ్ ఇవన్నీ ఫైనల్ అయిన తర్వాత ఫ్రూట్స్ కూడా ఉంటాయండి. Papaya fruit and watermelon fruit అయితే ఉండింది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి అన్నీ కూడా. ఫుడ్ ఐటమ్స్ అయితే మాకు బాగా నచ్చాయండి. హోటల్ అయితే కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి నిత్య నిత్య రెస్టారెంట్ అండ్ బార్ అయితే ఉందండి. ఇది అంటే వన్ డే వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇప్పుడు అన్సీజనల్ కాబట్టి తక్కువ రేట్ ఉందంట. ఒకవేళ సీజనల్ అంటే సమ్మర్లో ఉంటే కనుక ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు అయితే ఛార్జ్ ఉంటుందని అయితే చెప్తున్నారు. సో మాకైతే ఇంకా అన్సీజనల్ కాబట్టి మాకు తక్కువకే వచ్చింది అనుకోవచ్చు. రూమ్స్ సర్వీసింగ్ కానీ హోటల్ సర్వీసింగ్ కానీ చాలా బాగుందండి. బయట అంటే పైన ఫ్లోర్ కాబట్టి మొత్తం గ్లాసెస్ కాబట్టి సైడ్స్ అంతా బయట స్విమ్మింగ్ పూల్ కానీ ఇట్లా బయట వస్తూ ఉంటే చెట్లు కానీ ఇలా వ్యూ అయితే చాలా బాగుంది. మేము చాలా సేపు అయితే ఇక్కడ టిఫిన్ చేశాక ఎంజాయ్ అయితే చేసామండి. అలాగే మనకు టిఫిన్కి సంబంధించి అయితే మనమే ఇక్కడ అంటే ప్రొవైడ్ చేసినవి సెల్ఫ్ సిస్టమ్గా తీసుకోవచ్చు. మనకు లంచ్ కానీ డిన్నర్ కావా కావాలంటే మనకు నచ్చిన ఐటమ్స్ అయితే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. దానికి సపరేట్ బిల్ అయితే ఉంటుందండి. మనం చెక్అవుట్ చేసేటప్పుడు ఆ బిల్ అయితే కూడా మనకి ఇస్తారండి. సో మేమైతే ఫైవ్ రేటింగ్ ఇచ్చామండి ఈ హోటల్కి అనేది. మాకు చాలా బాగా సెట్ అయిపోయింది. అందులో ఫుడ్ అయితే చాలామంది బాగుండదు గోవాలో అన్ అన్నారు. అది కూడా మేము టెస్ట్ చేసాము. బయట అయితే అస్సలు బాగాలేదండి. ఇక్కడైతే చాలా బాగుంది. నాకైతే ఫుడ్ కూడా నా మామూలుగా నార్మల్గా తిన్నట్టుగానే అంటే మనం తిన్నట్టుగానే అనిపించింది. సో ఇక్కడ చూడండి బయట చెట్లు మొత్తం ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే ఉన్నాయి. అండ్ మాకు ఈ హోటల్కి అంటే ఈ హోటల్కి సంబంధించింది అయితే కూడా సెకండ్ ఫ్లోర్లో స్విమ్మింగ్ పూల్ అయితే ఉండింది. ఇలా వ్యూ అనేది కొద్దిసేపు ఎంజాయ్ చేసి టిఫిన్ చేసే వాళ్ళు మా వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళంతా టిఫిన్ చేసి కంప్లీట్ అయిన తర్వాత మేమైతే బయటికి వెళ్ళామండి. ఇక నెక్స్ట్ బీచ్ సంబంధించిన వీడియోస్ ఏ వస్తాయి, వాచ్ అండ్ ఎంజాయ్ అండి. Thank you.